హాయ్ ఫ్రెండ్స్, చాలామంది చిన్నపిల్లలు అన్నం తినను అని అలర్ట్ చేస్తుంటారు కదా, అలాంటి పిల్లలకి ఈరోజు నేను పిజ్జా దోశ చేస్తున్నాను. ఎందుకంటే మా కన్నయ్య కూడా అన్నం తినను అంటాడు. సో అందుకని ఇంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో వాటితో పాటే చేస్తాను నేను. సో ఇప్పుడు కూడా పిజ్జా దోశ చేస్తున్నాను. దానికి కావాల్సినది జీలకర్ర, ఆనియన్స్ కట్ చేసుకున్నాను, ఇది క్యారెట్ తురుము, పచ్చిమిర్చి. మా కన్నయ్య కొంచెం తక్కువగానే తింటాడు కాబట్టి ఒక పచ్చిమిర్చి తురుము అండ్ ఇది కొత్తిమీర. సో ఈ దోశ క్రిస్పీగా చక్కగా రావాలి అని అంటే ఇక్కడ ఆనియన్ కట్ చేసి దీనిలో ఇలా వా ఆయిల్లో ముంచుకొని ఫస్ట్ ఇలా వేసుకున్నాం, ఇలా రుద్దుకున్నాం అనుకోండి, అప్పుడు దోశ మాడకుండా ఉంటుంది. ఎక్కువ ఆయిల్ అనేది పెనం మీద ఉంటే దోశ చక్కగా రాదు అనమాట. ఓకే, సో దీనికి ఆయిల్ జస్ట్ వన్ డ్రాప్ అలా అద్దుకున్నాను అంతే ఫ్రెండ్స్. సో ఇలా అనుకున్న తర్వాత ఇలా పెనం వేడయిన తర్వాత పిజ్జా దోశ అనుకున్నాం కాబట్టి సో సిమ్లో పెట్టుకొని ఇలా కొంచెం మందంగానే, అంటే మరీ అంత పల్చగా వేసుకోవద్దు, మందంగానే ఇలా చిన్నగా వేసుకోవాలి. దీని మీద ఇలా ఆనియన్స్ అండ్ ఇలా కొత్తిమీర, క్యారెట్ ఇవన్నీ తురుము ఇలా పరుచుకోవాలి. జీలకర్ర, ఇలా పచ్చిమిర్చి తురుము, ఇలా క్యారెట్ తురుము మొత్తం వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలు క్యారెట్ తినరు కదా చాలామంది, సో ఈ విధంగానైనా వాళ్ళకు కడుపులోకి పోతుంది కదా అని ఆల్మోస్ట్ మొత్తం వేసేసాను. సో ఇప్పుడు ఇలా వేసుకున్న దోశ పైన కొంచెం ఆయిల్ అలా స్ప్రెడ్ చేశాను. కొంచెమే బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందులోనే పన్నీర్ ఉంటే పన్నీరు తురుము కూడా వేయొచ్చు, బీట్రూట్ ఉంటే బీట్రూట్ తురుము కూడా వేసుకోవచ్చు. పిల్లలకు హెల్దీ ఉంటుంది. సిమ్లోనే ఉండాలి. ఇలా ఒక టూ మినిట్స్ అయిన తర్వాత దీన్ని తిప్పుకుందాము. ఇలా ఎర్రగా వచ్చింది చూడండి చక్కగా. ఇప్పుడు ఇదే సరాతంతోని ఇలా గుచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇలా గుచ్చుకున్న తర్వాత జస్ట్ కొంచెం వన్ వన్ డ్రాప్ ఆయిల్, ఒక్కొక్క చుక్క ఆయిల్ ఇలా వేసుకోవాలి. ఎందుకు అంటే ఇలా చేయడం వలన లోపల నూనె దిగి కొంచెం ఇది ఉడికినట్టు అవుతుంది, మంచిగా కాలుతుంది అనమాట. అందుకోసమే ఇలా అడుగున క్యారెట్, ఆనియన్ అన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మళ్ళీ కొంచెం మందంగా వేసుకున్నాం కదా, ఒక్క రెండు మూడు నిమిషాలు సిమ్లోనే ఉండనివ్వాలి ఈ పిజ్జా దోశని. అప్పుడే చాలా స్లోగా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక త్రీ మినిట్స్ అయింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాము. ఓకే, సూపర్ అయింది. ఆల్మోస్ట్ పిజ్జా దోశ రెడీ. చూడండి ఎంత చక్కగా సిమ్ములో ఎంత చక్కగా ఉడికిందో అన్నీ. సో ఇలా చేసుకున్న దోశను మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలా చేసుకున్న పిజ్జా దోశను ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్న ఫ్రెండ్స్. ఇందులోకి కాంబినేషన్గా ఆనియన్ అంటే ఉల్లిగడ్డ కారం ప్లస్ పుట్నాల పొడి, ఇవి రెండు అంటే మా కన్నయ్యకు చాలా ఇష్టం. ఇంకా చట్నీస్ కూడా తినడు, ఏది తినడు. సో ఇదైతే యమ్మీ యమ్మీ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు మీ పిల్లలకి మీరు చేసి చూడండి, చాలా చాలా బాగా ఇష్టంగా తింటారు. లవ్ you మమ్మా అని చెప్తారు మీకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.